నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
అంతర్జాతీయ మాదక ద్రవ్యాల దుర్వినియోగం మరియు అక్రమ రవాణా వ్యతిరేకంగా వారోత్సవాలలో భాగంగా ఈ నెల 20 నుండి 26 వరకు మిషన్ పరివర్తన్ నషాముక్త్ భారత్ అభియాన్ కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని బాల్కొండ మండల ఎస్ఐ నరేష్ మరియు మండల విద్యాశాఖ అధికారి భట్టు రాజేశ్వర్, పుర ప్రముఖులు, ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయ బృందం, విద్యార్థిని విద్యార్థులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని బాల్కొండ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల క్రీడా మైదానంలో నిర్వహించడం జరిగింది.
లో క్రియాశీల భాగస్వామిని అవుతానని, వీటి వాడకం వలన కలిగే దుష్పరిణామాల గురించి సంపూర్ణ అవగాహన కలిగి ఉండి, నాతో పాటు ఏ ఒక్కరూ డ్రగ్స్ బారిన పడకుండా కృషి చేస్తానని, డ్రగ్స్ అమ్మకం, కొనుగోలు చేసే వ్యక్తుల సమాచారాన్ని పోలీసులకు తెలియజేస్తానని, డ్రగ్ రహిత జీవనశైలిని అనుసరిస్తానని, డ్రగ్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వామినవుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై హింద్.
ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఈ డ్రగ్స్ నివారణ దినోత్సవం సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి అధికారులకు, అలాగే పాఠశాల హెడ్ మాస్టర్ అండ్ స్టాఫ్ వాళ్ళకి, అలాగే పిల్లలకు, విద్యార్థులకు, భవిష్యత్తులో అందరు కూడా ముఖ్య విషయం ఏంటంటే, ఇది ఇంతగానో ఈ ప్రోగ్రామ్ చేయడానికి కారణం ఏంటంటే, ఎవ్వరు కూడా భవిష్యత్తులో వాళ్ళ యొక్క భవిష్యత్తు నాశనం కాకుండా ఉండడానికి పిల్లలకు తెలియదు కాబట్టి తల్లిదండ్రులు అలాగే అధికారులు అందరి సహకారంతో ఎవ్వరు కూడా ఎక్కడైనా గంజాయి అమ్ముతున్నట్టు తెలిసినా లేదా మాదక ద్రవ్యాలు ఇవన్నీ ఎక్కడైనా పర్చేజ్ చేసినా, ఎవరైనా వ్యక్తులకు మీకు అనుమానం కలిగినా ఇమీడియట్లీ ఖచ్చితంగా పోలీస్ సిబ్బందికి ఫోన్ చేసి చెప్తే వాళ్ళు దానికి కావాల్సినటువంటి నిర్మూలన చేస్తారు. అంటే అంత మాత్రాన పిల్లలకి శిక్షలు ఏం పడవు. వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చి అలాగే వాళ్ళని మంచి మార్గంలో చేయడానికి మంచి ఆస్కారం ఉంటుంది. కాబట్టి అందరం కలిస్తేనే మన పిల్లల భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు మన పైన ఆధారపడింది. కాబట్టి ఎవరికి అలాంటి విషయాలు తెలిసినా, ఎక్కడైనా పిల్లలు అట్లా అనుమానాస్పదలో కనపడ్డా కానీ పోలీసు సిబ్బందికి సహకరించి, ఎవ్వరు కూడా ఏదో చిన్న పిల్లల నుంచి ఒకళ్ళని చూసి ఒకళ్ళకి అలవాటు అయితే అది ఫ్యాషన్ అనుకుంటున్నారు కానీ అది అలవాటు అయిపోతుంది. ఒక రోజు, రెండో రోజు తర్వాత, మూడో రోజు తర్వాత అది వ్యసనంగా మారి భవిష్యత్తు నాశనం అవుతుంది. కాబట్టి సిగరెట్ కానీ మాదక ద్రవ్యాలు కానీ గంజాయికి దూరంగా ఉండి మీ అందరి భవిష్యత్తు ఫ్యూచర్లో మంచి అధికారులు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మేమే ఉంటే నిల్చున్నాం ఇక్కడ. ప్రతి ఒక్కరు కూడా ఎస్ఎస్ఆర్ కానీ, ఎంఆర్ఓలు, ఎంపీడీఓలు, టీచర్స్, గవర్నమెంట్ టీచర్స్. దీనికి కారణం ఏంటంటే వాళ్ళు కూడా అట్లా అప్పుడు చెడు దారిలో పోతే ఇలా ఈ స్థాయిలో వాళ్ళు ఉండకపోతుంది ఇక్కడ. కాబట్టి అందరూ కూడా పిల్లలు గమనించి చెడు వ్యసనాలు వెళ్లకుండా మీ భవిష్యత్తు మీ చేతిలో ఉంటుంది. కాబట్టి ఈ మాదక ద్రవ్యాల డే అనేది ఒక రోజు కాకుండా ప్రతిరోజు పాటిస్తూ మీకు ఏమైనా అనుమానం ఉంటే పోలీసు సిబ్బందికి సహకరించి అందరి భవిష్యత్తు కాపాడాలని కోరుతున్నాను. దీనికి సహకరించిన రాష్ట్ర ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారు ముందు నుంచి చెప్తున్నారు, ఖచ్చితంగా డ్రగ్స్ రహిత తెలంగాణను చేస్తామని, వాళ్ళకి మనం అందరం సహకరించి ముందుకు పోదామని సవినయంగా మనవి చేసుకుంటున్నాం.